Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద ధరలు పెరిగాయా, తగ్గాయా, లేదు స్టాక్ ఏమైనా తక్కువ వచ్చిందా, ఎక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 8వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. లేట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అలాగే మార్కెట్ ఏం ఫాస్ట్గా ఏం లేదు ఫ్రెండ్స్, నిన్నట్లాగే వెళ్తుంది ధరలు అయితే కనుక. నిన్న 410, ఈరోజు టాప్ ధర చూసుకుంటే 420 రూపాయలు అయితే టాప్ ధర పడింది. అలాగే ఇంక క్వాలిటీలు బాగుంటే ఇంక చెప్పాల్సిన పని లేదు, మీకు కూడా తెలిసిందే కదా. 300, 350, 400, అలాగే 250. ఈ గోళీలు పొడికాయలు 50 రూపాయలు కూడా బాక్స్ అయితే వెళ్ళాయి ఫ్రెండ్స్ ఈరోజు. అలాగే ఇంకా కొంచెం క్వాలిటీలు బాగుంటే గోళీలు 100, 150, 200 లోపల అయితే పోతున్నాయి. ఇది ఈరోజు ములకలచెరువు మార్కెట్ టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.